అలసట, ఇవన్నీ మాయమైపోతాయండి. ఏది సిస్టమ్ వేసేసి ఎన్షియో తాగిస్తే అన్ని మాయమే ఇక. అంతేనా? ఇక ఒక్కొక్కటి ఎట్లుంటారంటే ఇక బిడ్డ బస్తీ మీద సవాల్ చూసుకుందాం అంటే చూసుకుందాం అని అడగైతుంది. ఓకేనా? సో పీసీఓడి, పీసీఓఎస్ వీటికి బాగా పనిచేస్తుంది. మంచి టెస్టిమోనీ కూడా మీకు ఇస్తానండి. గర్భాశయానికి కంతులు ఉన్నవి, సిస్టమ్ వాడిన 3 నెలలకే ఆ కంతులు చిన్న సైజులో అయిపోయి అవి బాడీలో నుంచి రిలీజ్ అయ్యి యూరినేషన్ ద్వారా బయటికి వచ్చేసిన ఎగ్జాంపుల్ మనకు విశాఖపట్నంలో హెడ్ ఆఫీస్ లో ఒక క్యారెక్టర్ ఉన్నారండి. లైవ్ వీడియో కూడా ఇచ్చారు మనకు మన ప్రోడక్ట్స్ కి. బ్లడ్ క్యాన్సర్ తగ్గి 3 నెలలలో ఒక వ్యక్తి సింహాచలం గుడికి వెళ్ళి 3.5 గంటలు లైన్ లో నిలబడి దేవుని దర్శనం చేసుకొని వీడియో తీసి మన ఆఫీస్కి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చి చెప్పారు, మన ప్రోడక్ట్ వాడాక బ్లడ్ క్యాన్సర్ మాయమైపోయింది బాడీలో నుంచి అని. కిడ్నీ స్టోన్ సైజు తగ్గి యూరిన్ ద్వారా బయటికి వచ్చేసిన టెస్టిమోనీ మన దగ్గర ఉందండి. కిడ్నీ స్టోన్, ఓకేనా? ఇంత భయంకరమైనవి. సైనస్ తుమ్ములు వస్తా ఉంటాయి చూడండి, కొంచెం బుక్స్ చదవగానే బట్టలు చదవగానే యాచి యాచి తుమ్ములు వస్తాయి. నేను లైవ్ గా చూసాను ఆ వ్యక్తిని. ఒకటేసారి 22 నుంచి 50 తుమ్ములు వస్తాయట ఆయనకి, లెక్క పెట్టుకుంటాడు ఆయన. డిడి ఫార్ములా వాడిన 3 రోజులకే తుమ్ములు రావడం బంద్ అయిపోయినాయి సార్, అసలు తుమ్ములు వస్తలేవు సార్ అంటాడు ఆయన మన ఆఫీస్లోకి వచ్చి. ఓకేనా? ఇన్ని టెస్టిమోనీస్ ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కడపలో ఇంటర్వ్యూ ఉంది, ఆమెది ఇంటర్వ్యూ ఉంది, బాబుని తీసుకొని మనకు డెమో ఇస్తుంది, మన దగ్గర టెస్టిమోనీ ఉంటది వాట్సాప్ లో. Liver, fatty liver, DD formula తినడం వల్ల ఫ్యాటీ లివర్ తగ్గిపోయింది, నా ఫస్ట్ రిపోర్ట్ లో సెకండ్ రిపోర్ట్ లో టెస్టిమోనియల్ ఇవ్వడం జరిగింది. ఇలా వందల వందల వేల వేల టెస్టిమోనీస్ మన ప్రోడక్ట్స్ ని వాడినాక ఉన్నాయండి. ఇది కాక కిడ్లీజెంట్ సిరప్ మన దగ్గర ఉన్నది ఇప్పుడు. కిడ్లీజెంట్ సిరప్ పిల్లల కొరకు 4 years to 12 years or 15 years వరకు పిల్లలకు మందబుద్ధి తత్వం తగ్గించడానికి, ఇది ADHD symptom తగ్గించడానికి, muscle growth, bone growth, body growth, brain growth and brain development కు ఉపయోగపడేది పిల్లలకి. అంటే 4 years to 8 years లో ఈ గ్రోత్ జరుగుతుంది. ఎముకలు పెరగాలి, కండరాలు పెరగాలి, నరాలు పెరగాలి, బ్రెయిన్ పెరగాలి. దానికి కావాల్సిన nutrition omega 3 fatty acid, vitamin B12, vitamin C, vitamin D and protein. ఇగో ఇన్ని మన కిడ్లీజెంట్ సిరప్ లో ఉన్నాయి. పిల్లలకు అందరికీ 5 ml morning, 5 ml evening పోయండి మీ ముంగట ఉన్నప్పుడే. ఇక వాడు కోడిగుడ్డు తినకుండా టెన్షన్ లేదు, వాడు యాపిల్ తినకుండా టెన్షన్ లేదు. ఓకేనా? అరి ఫాలోయింగ్ అందరికీ కిడ్లీ అండ్ సిరప్. ఇవి మన ప్రోడక్ట్స్ అండి.
లంచ్ సెషన్ లో ఓన్లీ లేడీస్ ఉంటారు. ఒక సబ్జెక్ట్ మాట్లాడదాం మనము, ఓకేనా? మీకు అంటే రాబోయే రోజుల్లో సిస్టర్ లో మేల్ ఎక్స్ ఫార్ములా ఇప్పుడు మగాళ్ళకు ఉన్నట్టుగా ఫీమేల్ ఎక్స్ ఫార్ములా అనేది ఓన్లీ ఫర్ లేడీస్ కి రాబోతుంది. Within a short period of time లో వస్తుంది. అది మీకు ఎలా ఉపయోగపడుతుంది, మీకు మీ సహచరులకు అంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ లో, మీ బ్రదర్స్, మీ సిస్టర్స్ లో మీ ఉంటారు కదా అక్క చెల్లెలు, వాళ్ళకు ఎలా ఉపయోగపడుతుంది, దాని ద్వారా బిజినెస్ ఎలా చేసుకోవాలనే దాని మీద అవగాహన ఇస్తాను. లంచ్ లో మీరు తినొచ్చాక ఒక 10 మినిట్స్ మీతో మాట్లాడతాను. తర్వాత అలానే రండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు కమలాకర్. నేను ఎగ్జిక్యూటివ్గా తీసుకున్నా. తర్వాత ప్రోడక్ట్ వచ్చింది, 1 మంత్ కోర్సు. నాకు ముక్కు ప్రాబ్లం ఉండే, సైనస్ ప్రాబ్లం, అంటే బ్రీతింగ్ ప్రాబ్లం. ఈ చల్లని తిన్నా ఏది తిన్నా ఈ బ్రీతింగ్ అనేది రాకపోవడం. సో ఈ 1 మంత్ వాడిన తర్వాత రిజల్ట్ మంచిగా అనిపించింది. బ్రీతింగ్ అనేది ఇప్పుడు ఫ్రీగా అనిపిస్తుంది. చల్లని తిన్నా ఏది తిన్నా కూడా నాకు అటువంటి ప్రాబ్లం అనేది మళ్ళీ రిపీట్ కాదు 1 మంత్ వాడినందుకే. తర్వాత కూడా మా పేరెంట్స్ కూడా కొంచెం మోకాలు నొప్పులు కూడా రియోనిక్ ఫార్ములా కూడా తెప్పించే రిజల్ట్ కూడా బాగుంది సార్. Thank you.
విన్నారు కదా, ఇప్పుడు నేను అప్పటి నుంచి టెస్టిమోనీస్ మీకు చెప్తాను కదా, నేను తెచ్చిన అయితే కాదు కదా, నేనేమన్నా ప్లాన్ చేసి తీసుకొచ్చినాను సార్. మన సత్యం గారు చెప్పారు సార్, లైవ్ టెస్టిమోనీ ఉన్నారని ఆ వ్యక్తి.